హాయ్ అండి, welcome to Masth Fashion Guru. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు శారీస్, చిన్న బోర్డర్స్ అండి. చాలా చాలా బాగుంటుంది. కాస్టింగ్ వచ్చేటప్పటికి చాలా అఫోర్డబుల్, ఓన్లీ జస్ట్ 1300 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా పడుతుంది మేడం. ఓన్లీ జస్ట్ 1300 రూపీస్కి మాత్రమే మంగళగిరి పట్టు శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. వీటికి కలంకారీ బ్లౌజ్ కానీ ఇంకేదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. కలర్ ఇది వీట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. శారీ నెంబర్ 1 ఓన్లీ జస్ట్ 1300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. కొంచెం క్లియర్గా క్లారిటీగా పెట్టండి. కలర్స్ వచ్చేటప్పటికి లైట్ కలర్ అండి. కలర్ చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ఓన్లీ జస్ట్ 1300 మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. Next madam ice blue.
అందులో స్టిక్కర్ ఉంది మ్యామ్.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐస్ బ్లూ అండి. ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్ గా ఉందండి. చాలా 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 బాగుంది colour combination. Blouse as it is same blouse, running లో బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. ప్యూర్ మేడం, ఇవన్నీ కూడా పవర్ లూమ్స్ కాదు, pure saris, handloom saris, just 1300 మాత్రమే. మంచి వీవర్ దొరికితే ప్రైస్ అయితే తెప్పించాము. చాలా చాలా తక్కువ ప్రైస్, లిమిటెడ్ కలెక్షన్ అండి. మంగళగిరి పట్టు శారీస్ 1300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నంబర్తో పెట్టండి screen shot. Next madam baby pink, light colours dark colours రెండు కలర్స్ ఉన్నాయండి. Sari number 3 only just 1300, shipping additional అండి. మంగళగిరి పట్టు కావాలని చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. సో మంగళగిరి పట్టు శారీస్ బెస్ట్ ప్రైస్ అండి. ఇవి పెట్టుబడులకి వేటికైనా యూజ్ అవుతాయి కదా, అందుకోసమని తెప్పించాను. Next madam Rama green colour combination, colour చాలా బాగుంది. సో దీనికి పింక్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఇప్పుడు యంగ్స్టర్స్ అందరూ కూడా లైట్ కలర్స్ బాగా ఇష్టపడుతున్నారండి. సో అందుకోసమనే లైట్ కలర్స్ ఎక్కువ తెప్పించాను, డార్క్ కలర్స్ కొంచెం తక్కువ తెప్పించాను. శారీ నెంబర్ 4 అండి. కాస్టింగ్ వచ్చేటప్పటికి ఓన్లీ 1300, 1300, షిప్పింగ్ ఎగస్ట్రా. నెక్స్ట్ మేడం ఇది ఒక బ్లూ షేడ్, నెంబరింగ్తో పెట్టండి. ఇది ఒక బ్లూ షేడ్ అండి, ఫ్యాన్సీ కలర్, యాష్ బ్లూ అంటాం కదా, బాగా ట్రెండ్ అవుతుంది colour. Sari number 5 blouse running ఏనండి, బార్డర్ వచ్చింది. కాస్ట్ వచ్చేటప్పటికి 1300, 1300కి శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. పింక్ లో డార్క్ కలర్ కాంబినేషన్, బేబీ pink లో డార్క్ అండి. శారీ నెంబర్ 6. మీకు ఏ పీస్ నచ్చితే ఆ పీస్ వాట్సాప్ చేయండి మేడం. ఫ్రెష్లు ఇవన్నీ కూడా, డ్యామేజీలు, మిస్ప్రింట్లు, మిస్టేక్లు కాదండి. ప్యూర్ శారీస్, ఎక్కడ నలిగిపోద్దో అని ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయట్లేదు, చాలా జాగ్రత్తగా చూపిస్తున్నాను. సో ప్యూర్ శారీ కావాలి అనుకుంటే వెంటనే బుకింగ్ అయితే ఇచ్చేయండి. చాలా చాలా బాగుంది. నేను ప్యారెట్ గ్రీన్ తీసుకున్నాను. ఇందులో పీచ్ మేడం, ఇది పీచ్ బాగా వాంటింగ్ ఉంది, కలర్ చాలా బాగుంది. శారీ నెంబర్ 7.
శారీ నెంబర్ 7 అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 1300 మాత్రమే, 1300, షిప్పింగ్ ఎగస్ట్రా. సో కావాలంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇంకొక కలర్ కాంబినేషన్, ఇది మేతి గోల్డ్లో ఒక షేడ్ అండి. మేతి గోల్డ్లో ఒక షేడ్. శారీ నెంబర్ 8. అన్ని బ్లౌజులు అన్నీ కూడా రన్నింగ్ బ్లౌజులే మేడం. కలర్ ఇది డీటెయిలింగ్గా కలర్ కాంబినేషన్ ఇది. సో ఇందాక రామా గ్రీన్ ఆల్రెడీ ఒకటి చూసారు కదా, ఇది ఇంకొక షేడ్, ఇది ఇంకొక షేడ్ అండి. ఏదైనా జస్ట్ 1300, 1300 శారీ కాస్ట్ వచ్చేటప్పటికి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. లావెండరిష్ పింక్, ఇది లావెండరిష్ పింక్ అండి. Sari number 10, sari number 10 lavenderish pink, 1300, 1300, shipping extra madam. Address చెప్పండి, షిప్పింగ్ చెప్తాము. బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్. మీరు దేవుడి దగ్గర కూడా పెట్టుకోవచ్చు అండి, పెట్టుబడి పర్పస్. అమ్మవారికైనా కట్టచ్చు. ఈ కలర్ చాలా మంది కట్టారు అమ్మవారికి, బాగుంటుంది, తీసేసుకోండి. డ్రాప్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక 1300 మేడం. కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. ఎక్స్క్లూజివ్ పీస్ అండి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్. నెక్స్ట్ పిస్తా షేడ్, 1300 మాత్రమేనండి. కాస్ట్ వచ్చేటప్పటికి శారీ నెంబర్ 12 పిస్తా షేడ్. ఇది మంగళగిరి పట్టు శారీస్ అండి. చిన్న బార్డర్స్, మీకు కొంచెం పెద్ద బార్డర్స్ కూడా వస్తాయి. అంటే అన్ని రకాలు కవర్ చేయడం కోసం నేను మీకు అన్ని కలర్స్ చూపిస్తాను. చూడండి, దాదాపు 40 కలర్స్ ఉన్నాయి దగ్గర దగ్గరగా. Sari number 14 pastel colour combination అండి. ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. కాస్ట్ వచ్చేటప్పటికి 1300 ఓన్లీ. నెక్స్ట్ మేడం ఇది సిల్వర్ వైట్, సిల్వర్ కలర్ అండి. భలే ఉంటుంది colour combination, silver white colour combination. చాలా rare hand pick colour combination అండి. 1300 ఓన్లీ. సిల్వర్ బార్డర్ లేనండి, బార్డర్లు వచ్చేటప్పటికి అంచు బార్డర్లు, టెంపుల్ బార్డర్, సిల్వర్ బార్డర్స్. ఇది నేరేడు కలర్ కాంబినేషన్ అండి. And pricing for 1300. Address చెప్పండి మేడం, షిప్పింగ్ చెప్తాము, పేమెంట్ ఇస్తాము. 1300 ఓన్లీ. శారీ నెంబర్ 16. నెక్స్ట్ అండి పింక్లో ఇది ఇంకొక షేడ్, పింక్లో ఇది ఒక ఇంకొక షేడ్ అండి. ఇది కూడా అంతే 1300 ఓన్లీ. సో క్లియర్గా మీకు ఏ శారీ కావాలో ఆ శారీ వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 1300. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు కాంబినేషన్స్ చెప్పించాను చూడండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇది ఇంకొక combination. Sari number 18 dark wine shade అండి.
వీటిల్లో తీసుకోరాదు మరి మంగళగిరి పట్టులో.
బ్లౌజ్ రన్నింగే, బ్లౌజ్ రన్నింగేనండి. చాలా బాగుంది. ఇప్పుడు బెస్ట్ ప్రైస్ మేడం, మీ మదర్ వాళ్ళకి, మీ అత్తయ్య వాళ్ళకి, మీ వదిన వాళ్ళకి ఎవరికైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బ్లూ షేడ్ అండి, భలే ఉంది షేడ్ చూడండి ఎంత బాగుందో. శారీ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ వచ్చింది మేడం. శారీ నెంబర్ 19 ప్రైస్ వచ్చేటప్పటికి 1300, 1300. నెక్స్ట్ వంగపూ షేడ్ అండి, లైట్ కలర్ ఇది. వంగపూ షేడ్లో లైట్ లైట్ షేడ్ అనమాట. Saree number 20. Okay, light colours అండి, చాలా బాగున్నాయి చూడండి ఎన్ని కలర్స్ వచ్చినాయో. Price for 1300. Next madam, ఇది ఇంకొక blue shade, Surf Excel blue. Exact colour చెప్పాలి అంటే కనుక, కానీ కలర్ చాలా బాగుంది ఇది. ఓకే, 1300. నెక్స్ట్ మేడం, ఇది ఇంకొక fancy shade, neon shade, nude shades అంటారు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్యాన్సీ కలర్ మేడం, రెగ్యులర్ కాదు, చాలా వెరైటీగా ఉంది. సో ఇది గోల్డ్ అండి, మేతి గోల్డ్, ఆ షేడ్కి సంబంధించిన గోల్డ్ అన్నమాట. ఇది కొంచెం డార్క్ వస్తుంది మేడం, ఇది కూడా చాలా బాగుంటుంది. Saree number 23. Next ఇది చాలా మంది బ్లాక్ అనుకుంటారు, కాదు, కాఫీ బ్రౌన్. ఇది డార్క్ కాఫీ బ్రౌన్ అండి, గోల్డ్ బోర్డ్ అంచు ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి సారీ, చాలా చాలా బాగుంది కాంబినేషన్, హైలైట్ వచ్చింది మేడం పీస్. నెక్స్ట్ ఇది తీసుకున్నాను నేను, ప్యారెట్ గ్రీన్ తీసుకున్నా, ఎందుకంటే నా దగ్గర మగ్గం బ్లౌజ్ ఉంది. సో అందుకోసమనే అది వేసుకుందామని ఇది తీసుకున్నాను. ఈ కాంబినేషన్ పర్ఫెక్ట్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్. నెక్స్ట్ అండి, కాఫీ బ్రౌన్ షేడ్లోనే ఇంకొక కాంబినేషన్, శారీ నెంబర్ 26, ఎక్సలెంట్ వచ్చింది. ఇది కూడా పేస్టల్ షేడ్స్ మేడం, కొంచెం షేడ్స్ అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి, బాగా వస్తుంది షేడ్. 1300 మేడం. అడ్రస్ వెంటనే చెప్పేయండి, పేమెంట్ ఇస్తాము. అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ నెంబర్ తీసుకోండి. నెక్స్ట్ పీస్ అండి, లావెండర్లో ఇంకొక షేడ్ 27. సో క్లియర్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. ఫైనల్ పీస్ అండి, డార్క్ గ్రీన్లో ఇది ఒక English colour, pastel colour. Blouse running ఏనండి, ప్రతి దానికి బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. కంపల్సరీగా వీడియోకి లైక్ చేయండి మేడం, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒక్కసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much, bye bye.